హాయ్ అండి, welcome to ఆకుపచ్చ జీవనం అండి. మా ఆకుపచ్చ జీవనం ఛానల్కి స్వాగతం అండి. ఈరోజు మన మందార చెట్టు, అంటే మా తోటలో ఉన్న మందార చెట్టు అందాలు చూద్దామండి. ఎలా పూసిందో చూసారా, ఎంత బాగా అసలు ఆకు ఆకుకి ఒక ఫ్లవర్ ఉందండి. మీరు చెప్తే నమ్మరని రియల్గా మా వాడు చూద్దాం రండి మేడం అని తీసుకొచ్చాడు వెంకట్. వెంకటి, ఎలా పూసినీరా ఇంత బాగా, ఏం ఎరువేశావు?
మా కాడ గిరి ఆవులు ఉన్నాయి. అటు ఎరువు వేయడం వల్ల ఇలా పూలు బాగా పూసాయి.
అవునా?
గిరావు ఎరువుతోనే ఎరువు.
గిరావు ఆ ఆవుల పేడ తెచ్చి వేసావా నువ్వు ఎరువు చెట్లకి? ఆవులు ఎరువు తెచ్చి వేసావా?
ఆవుల పేడ ఆ ఎరువు తెచ్చేసిన.
వావ్, చూసారండి అసలు చెట్టు ఒక్క ఆకుకి ఫ్లవర్ ఉందండి.
అందువల్ల ఇట్లా పూలు బాగా
అసలు ఎంత బాగున్నాయో నేనే ఆశ్చర్యపోయాను, అసలు ఇన్ని ఫ్లవర్స్ వచ్చాయా అని.
ప్యూర్ రెడ్.
అసలు ఎంత కలర్ఫుల్గా అసలు చెట్టు చుట్టూ తిరిగినా కూడా ఇలాగే ఉంటాయండి. ఏంటి తీసుకొచ్చేదాకా అసలు నేను నమ్మలేదు. వీడు ఎంత బాగున్నాయో మేడం, మనం వేసిన ఎరువుకి పూలు వచ్చేసాయి చాలా బాగా. ఏమేరు వేసావురా అంటే ఇదే చెప్తున్నాడండి, గిరావులు ఎరువు వేసానండి, అందుకే ఇంత మంచి ఫ్లవర్స్ వచ్చాయి. వావ్, సూపర్ అండి. నా ఛానల్ చూసేవారందరూ సబ్స్క్రైబ్ చేయండి.
లైక్ చేయండి, షేర్ చేయండి.
చేయండి, షేర్ చేయండి.
ఓకే పట్టి, ఏం చేయాలి? నా ఛానల్ చూసేవారందరూ సబ్స్క్రైబ్ చేయండి, బెల్ కొట్టండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
లైక్ చేయండి, షేర్ చేయండి.
Okay friends.
Bye.